విచిత్రవీర్యుడు మరణించడంతో హస్తినాపురమంతా అంధకారంలో మునిగిపోయింది. రాజుకు వారసులు లేరు. రాజ్యానికి భవిష్యత్తు లేదు. రాజు లేని రాజ్యంలో అవినీతి పెరిగింది. దొంగలు, దోపిడీదారులకు ఇది స్వర్గమయ్యింది. శత్రు రాజ్యాలు దండోదండిగా సిద్ధమయ్యాయి. ప్రజలు తిరుగుబాటుకు సిద్ధమయ్యారు. ఈ గందరగోళంలో ఒకరోజు సత్యవతి దేవి భీష్ముడితో మాట్లాడడానికి వచ్చింది. కుమారా, నేను అడిగింది నువ్వు కాదనవు కదా అని ఆమె ప్రశ్నించగా, అప్పుడు భీష్ముడు, అమ్మా, మీరు అడగకండి, ఆజ్ఞాపించండి అని అన్నాడు. అప్పుడు సత్యవతి, మన వంశానికి వారసులు లేరు. హస్తినాపురం అంతా తలకిందులవుతోంది. నీ వల్లే ఈ రాజ్యం నిలబడుతుంది కుమారా. నీ ప్రతిజ్ఞను పక్కన పెట్టి ఈ సింహాసనాన్ని అధిష్ఠించు. వివాహం చేసుకొని మన వంశాన్ని కాపాడు. తర్వాత భీష్ముడు ఆమె వైపు చూస్తూ, అమ్మా, నేను చేసిన ప్రతిజ్ఞ కోసం జీవించే భీష్ముణ్ణి. ఇదే నా శ్వాస, ఇదే నా కీర్తి. సూర్యుడు తన వెలుతురును వదిలి బ్రతకలేడు. అలాగే ఈ భీష్ముడు తన ప్రతిజ్ఞను మీరడు. సత్యవతి హృదయం ఒక్కసారిగా కదిలిపోయింది. కానీ భీష్ముడు మాత్రం తన ప్రతిజ్ఞ ముందు ప్రపంచాన్ని అర్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక్కడితో కాదు, అసలు కథ ఇప్పుడు మొదలవుతుంది. భీష్ముని నిర్ణయం హస్తినాపురాన్ని ఎలా మార్చింది? పాండవ కౌరవ వంశం ఎలా పుట్టింది? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.